ఇక డీటెయిల్ చూస్తే తెలంగాణ సాయుధ పోరాట యోధులు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య జయంతి వర్ధంతి వేడుకలు అధికారికంగా నిర్వహించడం చాలా గర్వించదగ్గ విషయం. అయితే అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహిస్తున్న ఈ వేడుకలు రవీంద్ర భారతిలో జరగడం సంతోషకరమైన విషయం. కానీ కురుములు, సప్పండ వర్గాల నేతలు, సభ్యులు ఈ వేడుకల్లో పాల్గొనలేకపోతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో కురుమ సంఘాలకు చెందిన నేతలు, కార్యకర్తలు వారి వారి ప్రాంతాల్లో దొడ్డి కొమరయ్య విగ్రహాలను ఏర్పాటు చేసుకుని జయంతి వర్ధంతి వేడుకలో నిర్వహించుకుంటున్నారు. ఇలా ఇదిలా ఉండగా వారి వారి ఇలాకాలలో దొడ్డి కొమరయ్య జయంతి వర్ధంతి వేడుకలను జరుపుతున్నారు. ఇక కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ఆలోచించి ఎక్కడైతే ఆ ఆయా వేడుకలకు జరుగుతున్నాయో అక్కడ అధికారికంగా వేడుకలు నిర్వహిస్తే బాగుంటుందని కురుమ సంఘాల నేతలు అభిప్రాయపడ్డారు. అందులో భాగంగా జూలై నాలుగో తేదీన కూకట్పల్లి జోనల్ కమిషనర్ పరిధిలోని గల ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని అంజయ్య నగర్ శ్రీ బీరప్ప కురుమ సంఘ నేతలు ఘనంగా నిర్వహించిన వర్ధంతి వేడుకలు అధిక సంఖ్యలో స్థానిక నేతలు, సభ్యులు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా శ్రీ బీరప్ప కురుమ సంఘాల అధ్యక్షులు దయ్యాల మల్లేష్ కుమార్, అదేవిధంగా ఉపాధ్యక్షులు బొప్పినపల్లి రాజయ్య కుమార్, అదేవిధంగా కోశాధికారి చుక్కాదేవయ్య కురుమ తదితరులు నేతలు ఈ మేరకు రాష్ట్ర పొన్నం ప్రభాకర్ను కలిసి స్వయంగా కలిసి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. జంట నగరాల్లో మొట్టమొదటిగా అంజయ్య నగర్లో గత నాలుగు సంవత్సరాల క్రితం సాయుధ పోరాట యోధులు దొడ్డి కొమరయ్య విగ్రహం ఏర్పాటు చేసుకుని జయంతి వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నామని వివరించారు. మున్సిపల్ పరిధిలో ఉన్న మా అంజయ్య నగర్లో ఉన్న ఈ విగ్రహం వద్ద అధికారికంగా మున్సిపల్ అధికారులు ఆయా వేడుకలు నిర్వహించాలని సంఘం అధ్యక్షులు దయ్యాల మల్లేష్ తదితర నేతలు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అధికారికంగా వేడుకలు జరిపిస్తామని ఆశిస్తున్నారని కూడా సంఘం నేతలు అంటున్నారు.
అన్న ఇంకోటి తీసుకో. అన్న అలా కూడా అలాగే దండి. అయ్యి అందరికీ మంచి. జోహార్ దొడ్డి కొమరన్న, జోహార్ దొడ్డి కొమరయ్య. సాధిద్దాం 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 సాధిద్దాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
స్టార్ట్.
కులానికి శనార్థి దొడ్డి కొమురయ్య వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వ అధికారం లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా ప్రపోజల్ ఏమైనా ఇచ్చారా మినిస్టర్?
మొన్న ప్రపోజల్ ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ గారు మినిస్టర్ గారికి ఇచ్చొచ్చాము లెటరు. మా గవర్నమెంట్ తరఫు నుంచి దొడ్డి కొమురయ్య జయంతి కానీ వర్ధంతి కానీ చేయాలని, గవర్నమెంట్ లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాం.
జయంతి ఇక్కడ కూడా అంటే ఇక్కడ మీరు సొంతంగా ఇక్కడ పెట్టారు కదా విగ్రహం, ఇక్కడ కూడా మీరు ప్రభుత్వ అధికారికంగా చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వానికి మేము ఇక్కడ పెట్టాము. హైదరాబాద్లో జెండా నగరాల్లో తొలి విగ్రహం ఇది, దొడ్డి కొమురయ్య విగ్రహం. ఇది పెట్టినాం కాబట్టి దొడ్డి కొమురయ్య విగ్రహానికి అన్ని గవర్నమెంట్ లాంఛనాలతో జరిపించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనంతో చేయాలని మీరు కోరుకుంటున్నారు.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనాలతో కోరుకుంటున్నాం.